హల్లెలూయా. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి కొన్ని వాక్యాలు మనం చదువుకుంటూ దేవుని ప్రత్యక్షత మనం చూడాలి.
మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్నారు.
మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట వచ్చుట మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
మనం చదువుకుందాం దేవుని వాక్యాన్ని. వాక్యాన్ని మీరు గమనించినట్లయితే కనుక దేవునిగా పరిశుద్ధమైన ఈ వాక్యములో కొందరు ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు అన్నాడు. ఇక్కడ అందరూ అనలేదు. అక్కడ కొందరు ఎందుకన్నాడంటే కనుక ఆయన ప్రేమించేవారు, సంపూర్ణంగా ప్రేమించేవారు, నామకార్థంగా ప్రేమించేవారు కొందరే ఉన్నారు అని అక్కడ దేవుడు తెలియజేస్తూ, ఇక్కడ నిలిచి ఉన్న వారు కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు అని రాయబడింది. దేవుని రాజ్యాన్ని అది బలమైనది, అది చూడగలిగే ధన్యత మనకు కావాలి. అది చూడగలిగే ధన్యత మనం పొందుకోవడానికి మనం ప్రయాసపడాలి. ఇక్కడ రెండవ వచనం, ఆరు దినములైన తర్వాత యేసు
ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబు
పేతురును
పేతురును
యాకోబును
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 యోహానును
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 మాత్రము
మాత్రం వెంట
మాత్రము
వెంట పెట్టుకుని
పెట్టుకుని ఎత్తైన కొండ మీదకి ఏకాంతముగా వారిని తోడుకొని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను.
వెంట పెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా వారిని తోడుకుని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎంతమంది శిష్యులండి?
ముగ్గురు
పన్నెండు మంది. దేవుడు ఎంతమంది తీసుకెళ్ళాడు?
ముగ్గురు
ముగ్గురు. అంటే వాళ్ళు ఎందుకు తీసుకెళ్ళాలి? కానీ చాలా మంది ఉన్నారు కదా. కానీ ఎవరికి ఎవరు దేవునికి ఇష్టమైన వారిగా ఉంటారో వారిని మాత్రం దేవుడు సంఘంలో వంద మంది విశ్వాసులు ఉన్నప్పుడు వంద మంది మనస్తత్వాలు ఒకేలాగా ఉంటాయంటే వంద మంది మనస్తత్వాలు ఒకేలాగా ఉండవు. కాబట్టి ప్రేమ గమనించండి, ఇక్కడ ఆరు దినమైన తర్వాత యేసు పేతురును యాకోబును యోహాను మాత్రం వెంట పెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతంగా వారిని తోడుకుని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ఒక మహిమ, ఒక విలువైన కార్యము. ఇక్కడ చూస్తుంటే మూడో వచనంలో అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవిగా మిగులు తెల్లవియు ఆయను.
ప్రకాశమైన
ఎలా ఉందంటండి, ఎప్పుడైతే ఆయన యొక్క మహిమ బయటకు తెలియచేయబడుతుందో ఆ ఒక ఎత్తైన కొండ మీదకి ముగ్గురు శిష్యులు తీసుకుని ఆయన కొండ మీదకి వెళ్ళినప్పుడు ఆ యొక్క కొండ మీద ఆయన రూపాంతరం పొందినప్పుడు అక్కడ ఎలా ఉందంటే ఆయన వస్త్రములు తెల్లగా మారినవని వాక్యం సెలవిస్తుంది. ఎంత తెల్లగా మారినవి అని చూసినట్లయితే కనుక దాని వివరణ కూడా ఇచ్చాడు ఇక్కడ. లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా చలువ చేయలేడు. అంటే ఆయన వస్త్రాలు ఎలా ఉన్నాయండి ఇప్పుడు లోకంలో ఎవ్వరు కూడా ఆ అంత తెల్లగా ఉతకలేరు అనేటువంటి విషయాన్ని, అంటే ఇంట్లో వాళ్ళు కంటే చాకలి వాళ్ళు అనేటువంటి చూసినట్లయితే కనుక వాళ్ళకు ప్రత్యేకత ఇవ్వబడింది.
ఎవరు?
వస్త్రాన్ని ఎలా ఉతకాలి. మన ఇంట్లో ఓ ఉషుషని బాధేస్తున్నా కానీ వాళ్ళు ఉషుషని బాధేస్తున్నా కానీ తేడా ఏంటంటే కనుక వాళ్ళ లిమిట్ ఉంటుంది. మనం ఎలా బాధ తెలియక ఇష్టం సరే బాధేస్తాం, ఓకే అయిపోయింది. అందరూ ఇప్పుడు అలా వంట మనకి బట్టలు ఉతుక్కోవడం సరే రాకే మిషన్లు కూడా కనిపెట్టారు ప్రజలు. ఏం కనిపెట్టారు? మిషన్లు కనిపెట్టారు. అందుకే ఇక్కడ ఏ చాకలి కూడా అంత తెల్లగా చలువ చేయలేడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక ఎత్తైన కొండ మీద యేసు ప్రభువారును తన శిష్యులు ఉన్నప్పుడు ఆయన రూపాంతరం పొందిన విషయంలో చక్కని ఒక విలువైన వాక్యం చదువుతున్నాము. నాలుగో వచనం, మరియు మోషేయు ఏలియాయు వారికి కనబడి యేసుతో మాటలాడుచుండిరి.
మోషే వారికి కనబడి యేసుతో మాట్లాడు.
దేవుని స్తోత్రం. ఏమా దేవుని స్తోత్రం చెప్పట్లేదు ఎవరైనా? చేయి కింద ఉంది. హల్లెలూయా. ఈ ముగ్గురు శిష్యులు మరొక ముగ్గురు చూస్తున్నారండి. ఈ మోషే ఏ కాలం, ఏలియా ఏ కాలం, వాళ్ళిద్దరు కూడా పాత నిబంధన కాలంలో ఉన్నవారు. యేసు ప్రభువారు ఏ కాలం, క్రొత్త నిబంధన కాలంలో ఉన్నారన్నమాట. వీళ్ళ ముగ్గురు శిష్యులు, ఆ ముగ్గురు కూడా ఈ రూపాంతరం చెందిన యేసు ప్రభువుతో వాడు మాట్లాడడం మీరు చూస్తూ ఉన్నారంటండి. అలాంటి దృశ్యాన్ని నువ్వు చూడగలదవా? అలాంటి విధానాన్ని నువ్వు చూడగలదవా? అలాగా యేసుతో మన ప్రయాణం చేయగలదమా? చేయాలి. ఎవరితో ప్రయాణం చేయాలి? పన్నెండు మంది ఉన్నారు ఇక్కడ. పన్నెండు మందిలో ముగ్గురు యేసుతో అక్కడ కొండ మీదకి వెళ్ళగలిగారు. ఆయన సిలువకి వెళ్ళే ముందు కూడా ఆయన ప్రార్థన చేసుకోవడానికి ప్రత్యేకించబడి కొండ మీద ఏకాంత ప్రార్థన చేయడానికై ఆయన మరో ముగ్గురు శిష్యులు కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అదే పేతురును, యాకోబును, యోహాను కూడా ఆ కొండ మీద వారు అక్కడ ప్రార్థన చేసుకోవడానికి వారు తీసుకెళ్ళారు. అంటే ఎందుకంటే కనుక వీడున్నట్టు శ్రద్ధ వేరు, వీళ్ళున్న భక్తి వేరు. సంఘంలో విశ్వాసులు యాభై మంది ఉండొచ్చు, వంద మంది ఉండొచ్చు, అయినప్పటికీ కూడా వాళ్ళలో ఉన్నటువంటి విధానం, వాళ్ళలో ఉన్న విశ్వాసం మార్పులు చేర్పులు వస్తాయన్నమాట. ఇక్కడ ఈ ముగ్గురు శిష్యులు కంప్లీట్ అని ఒక విధానంతో ఆ ముగ్గురు కూడా సరెండర్ అయిపోయిన వారిగా, దేవునికి లోబడిన వారిగా చూస్తే దేవుడు వారిని ప్రేమించాడు కనుక వారిని ఎత్తైన కొండ మీదకి ఆయనతో పాటు తీసుకెళ్ళినప్పుడు ఆయన రూపాంతరం పొందిన సమయంలో అక్కడ మోషే, ఏలియా, యేసు మాట్లాడుకోవడం ఆ దృశ్యాన్ని వాళ్ళు చూడగలిగారు. ఈ రోజున దేవుని సన్నిధిలో దేవుని ప్రత్యక్షత నువ్వు చూడగలుగుతున్నావా? దేవుని ఆశీర్వాదం నువ్వు చూడగలుగుతున్నావా? దేవునితో నువ్వు మాట్లాడగలుగుతున్నావా? ఆలోచించినట్లయితే కనుక ఆ ముగ్గురు చూడగలిగిన ఆ దృశ్యం మనం చూద్దాం, కొద్దిగా ఐదో వచనం.
అప్పుడు
పేతురు, బోధకుడా, మనం ఇక్కడ ఉండటం మంచిది.
అప్పుడు పేతురు, బోధకుడా, మనం ఇక్కడ ఉండడం మంచిది, మేము నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదమని చెప్పాను.
మేము నీకు ఒకటి, మోషేకు ఒకటి, ఏలీయాకు ఒకటి, మూడు పర్ణశాలలు కట్టుదమని చెప్పెను.
దేవుని స్తోత్రం. గమనించండి ప్రేమలారా, అక్కడ ఆ దృశ్యాన్ని చూసినప్పుడు ఆ పేతురు యొక్క హృదయంలో వచ్చిన మాట ఏంటంటే కనుక, ఆ మోషే గారు కనబడుతున్నారు, ఏలియా గారు కనబడుతున్నారు, యేసు ప్రభు కనబడుతున్నారు, అంత ఎంత విచిత్రము, ఎంత ధన్యత మాదని చెప్పేసి వారు తలంచి ఆలోచన చేసి ముగ్గురికి మూడు పర్ణశాలలు కట్టేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నారండి. వాళ్ళు పర్ణశాలలు కట్టేంత విధానం మనకి కుదరదు. అలా అనుకోగానే, అలా చెప్పగానే, అలా మాట్లాడగానే ఆలోచన వారు మిగిలిన భయపడిరి గనుక తాను చెప్పవలసిందేమో అతనికి తెలియలేదు.
గనుక తాను చెప్పవలసినది అతనికి తెలియలేదు తెలియదు.
చూడండి, వాళ్ళ మనసులో ఉన్న హృదయంలో ఉన్న విధానం అంతా కూడా అక్కడ దేవుని చూస్తూ అక్కడ ఆ విధంగా చెప్పేసినప్పుడు యేసు ప్రభుతో పాటు వెళితే పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి మోషే ఏలియా కూడా ఉన్నారంటే, వాళ్ళతో మాట్లాడతారంటే, అంటే అక్కడ దేవుని యొక్క బిడ్డలు ఇంకా మాట్లాడుకోవడం అక్కడ కనబడుతుంది. వాళ్ళు కూడా గొప్ప ప్రవక్తలు. మోషే ఏలియా ఎటువంటి వారండి? గొప్ప ప్రవక్తలు. కాబట్టి ఈ లోకాన్ని పాపండి ఈ ప్రవక్త ద్వారా కూడా చూసినట్లయితే కనుక ముగ్గురు కూడా మాట్లాడుకోవడం చూశారు, కళ్ళారా చూశారు, వారు సంతోషించారు. దేవుని స్తోత్రం. ఈ రోజున నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏమా ఎక్కడ దేవుని సన్నిధి, దేవుని ప్రత్యక్షను చూడగలుగుతున్నావా? నీ హృదయము ఆయన వైపు త్రిప్పాలి, నీ హృదయం ఆయనకి సమర్పించాలి. నీ హృదయాన్ని సమర్పించినప్పుడు ఆయన ప్రత్యక్షత నీకు కనబడుతుంది, కనబడుతుంది అనమాట. ఏడో చదువుదాం. అప్పుడు ఏం జరిగింది తెలుసండి? ఎప్పుడైతే వీళ్ళు వచ్చిన వాక్యం ముగించబడుతుంది కొద్ది నిమిషాల్లో, గమనించి ఇక్కడ ఏం జరిగిందంటే కనుక, ఎప్పుడైతే ఈ ముగ్గురు ఆ ముగ్గురు చూడగలిగారో, ఎప్పుడైతే వాళ్ళ హృదయం అనేది బయట పెట్టగలిగారో, అది ఇక జరగని పని. అది అక్కడ మూడు పర్ణశాలలు వారు కట్టడం అనేది జరగని పని అనుకుని ఇక్కడ ఏడో వచ్చిన మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
వారిని కమ్మగా, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
దేవుని స్తోత్రం. గమనించండి, అక్కడ వెంటనే ఎవరు ఈయన ప్రియకుమారుడు? ఆ యేసు ప్రభువారు. ఆ ముగ్గురు ఎందుకు వచ్చారు? ఆ యొక్క తండ్రి అయిన కుమారుడు యేసు ప్రభువారిని గుర్తు చేయడానికి, తెలియచేయడానికి. ఆ పాత నిబంధన కాలంలో ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం గ్యాప్ ఉన్నటువంటి ఆయన వాళ్ళు ఇక క్రొత్త నిబంధనలు వచ్చిన యేసు ప్రభువుని కలవడానికి వచ్చారంటే కనుక వాళ్ళు ఇంకా సజీవులుగా జీవిస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం. మరి ఆత్మలు పనిచేస్తున్నాయి, మరి ఆత్మ పరలోక రాజ్య పరదేశంలో ఉన్నాయి. ఎక్కడున్నాయండి? అందరి ఆత్మలు కూడా పరదేశంలోనే ఉన్నాయి. యేసు ప్రభువారు వస్తేనే కానీ అమ్మా వాళ్ళు పరలోక రాజ్యం వెళ్ళలేరు. యేసు వారు మనందరం వస్తారు కానీ పరలోక రాజ్యం వెళ్ళము. కాబట్టి అందరు ఆత్మలు కూడా పరదేశంలో దేవుడు ప్రభు యేసుక్రీస్తు మాత్రమే పరలోక రాజ్యంలో మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆత్మలన్నీ కూడా పరదేశంలో ఉంచబడ్డాయి. గమనించండి, వాక్యం మనం చెప్తున్నాను ఒకసారి. మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మేసిందంటే, ఎందుకని వాళ్ళు చూడరాని దృశ్యమైనటువంటి యేసుక్రీస్తుని ఏలియాని మోషే చూడగలిగారు కనుక ఒక్కసారి మరలా ఎలా మిస్ అవ్వాలి? ఒక మేఘం వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఒక మేఘం వచ్చింది, అంతే. ఆ మేఘంతో పాటు వాళ్ళు ఆ ఏలియా మోషే వెళ్ళిపోయారు. ఆ యేసు వారు మాత్రమే ఉన్నారు. గమనించండి, ఇక్కడ ఇక్కడ ఆ అక్కడ మేఘములో నుంచి వస్తున్న స్వరం ఏంటంటే, ఈయన ఈయన నా ప్రియ కుమారుడు. ఎవరు? మన ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన ప్రియ కుమారుడు. ఆయన ఏ మాట వస్తుందంటే, ఈయన మాట వినండి. యేసు ప్రభు వారి మాట మీరు వినాలి. ఈ లోకంలో జీవిస్తున్న మీరు ఏం చేయాలంటే వాళ్ళ మాట వీళ్ళ మాట వినడం కాదు, కానీ దేవుని యేసు క్రీస్తు మాట మీరు వినాలి. ఒక శబ్దము మేఘం నుండి పుట్టెను. వెంటనే వారు చుట్టూ చూసినప్పుడు తమ ఎదుట యేసు తప్ప మరి ఎవరు వారికి కనబడలేదు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఆ ముగ్గురు శిష్యులకి మరి ఇప్పుడు ముందుగా ముగ్గురు కనిపించారు. ఇప్పుడు ఒక ఆకాశంలోంచి మేఘాల నుంచి ఒక శబ్దం వచ్చింది. ఆ శబ్దం ఏంటంటే కనుక, ఈయన నా ప్రియకుమారుడు, యేసు ప్రభు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఈ రోజున దేవుని సన్నిధిలోకి వచ్చిన మీకు దేవుడు మాత్రమే కనబడాలి. ఎవరు కనబడాలి? వారి వారి యేసు మాత్రమే. ముందు ముగ్గురు కనిపించారు, తండ్రి కుమారు ప్రయత్నంలో ముగ్గురు కనిపించారు. ఎగ్జాంపుల్ గా చూసినట్లయితే కనుక ఆ ముగ్గురు తర్వాత యేసు వారు కనిపించారు. దేవుని సన్నిధికి వచ్చిన మనం యేసు క్రీస్తు మాట వినడానికి రావాలి. యేసు క్రీస్తుని మనం పూజించడానికి రావాలి. ఆయన ప్రార్థించడానికి రావాలి. ఆయన మొరపెట్టుకొని రావాలి. అడుగుడి మీకు ఇవ్వబడును. దేవుని స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా మీ అందరికీ? దేవుని సన్నిధిలో ఆయన ఉంటాడు కనుక ఆయన మనం చూడాలి, ఆయన ప్రత్యక్ష చూడాలి. ఆయన ప్రత్యక్ష చూస్తే కనుక మనందరం కూడా ఆశీర్వదించబడిన వారిగా ఉంటాము. ఆయన మాట వినాలి, ఆయన పూజించాలి, ఆయన వెంబడించాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ తండ్రి, దేవ యేసు ప్రభా, నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. నీ ఘనమైన శ్రేష్ఠ నామములో ఈ సమయంలో ప్రభా మరి మీరు మాతో మాట్లాడారు ప్రభా. అనైనా పేతురు, యాకోబు, యోహాను ముగ్గురు మిమ్మల్ని చూడగలిగారు. ఆ ధన్యత వారు దొరికినట్లుగా ఇక్కడ చేరి వచ్చిన మాకు కూడా మిమ్మల్ని చూస్తే ధన్యత మాకు కలుగ చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నీ అద్భుతమైన కార్యం మా పట్ల జరిగించండి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన.